Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను లడ్డూని చేసి చూపిస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు ఈ లడ్డు అనేది. బెల్లము అండ్ లేకపోతే చక్కెరతో కూడా చేయవచ్చు. నేను బెల్లంతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చూడడానికైనా టేస్ట్ అయినా చాలా బాగుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. అండ్ ఈ న్యూ ఇయర్కి ఇలా చేసుకొని స్వీట్ అనేది చిన్న గెస్ట్కైనా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అండ్ బయట కొన్నట్టే ఉంటుంది అని మీకు కాంప్లిమెంట్ ఇస్తారు. అండ్ చాలా బాగుంటుందండి. మీకు చూస్తే అర్థమైపోతుంది కదా. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో టూ కప్స్ వరకు శనగపిండిని నేను యాడ్ చేసుకుంటున్నాను ఇలా మెజర్మెంట్ కప్పుతో. ఇందులో ఫస్ట్ వన్ కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పూర్తిగా నేను one and half cup water అనేది యాడ్ చేశాను. ఫస్ట్ వన్ కప్పు వరకు యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తోనైనా ఇలా విస్కర్తోనైనా ఇలా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకున్నట్టు. ఇందులో ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ని యాడ్ చేయండి, ఒక చిటికెడు వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని నేను మిక్స్ చేసుకుంటున్నాను. అంటే పిండి అనేది టూ కప్స్ వరకు ఉంది, వాటర్ అనేది one and half cup add చేశాను. ఇలా ఉండాలండి బజ్జీ పిండి లాగా. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేయండి. ఇప్పుడు పాకం కోసమని నేను ఈ కప్పుతో టూ కప్స్ వరకు ఒక హాఫ్ కప్పు బెల్లం, ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేశాను. మీరు పూర్తిగా బెల్లంతోనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను వీడియో కోసం అనేది చక్కెరని యాడ్ చేశాను. పూర్తిగా బెల్లంతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ ఏమీ చేంజ్ అవ్వదు, స్వీట్ది చాలా బాగుంటుందండి. ఇందులో చక్కెర బెల్లం అనేది కరిగిన తర్వాత ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత యాలకుల పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పాకం అనేది లైట్ తీగ పాకం వచ్చేస్తే చాలండి. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కకు పెట్టేయండి. ఈ పాకం అనేది రెడీ అయ్యే లోపల మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అని నేను ముందుగానే ఆయిల్ అనేది వేడి చేశాను. ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మనకు షేప్ వచ్చే అవసరం లేదండి, ఎందుకంటే మిక్సీ జార్లో వేస్తున్నాం కాబట్టి. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకొని ఇవి ఎక్కువగా ఫ్రై అయ్యే అవసరం లేదు, అలానే ఎక్కువ సాఫ్ట్గా అయ్యే అవసరం లేదు. జస్ట్ అలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అవ్వకున్నట్టు. ఈ విధంగా టచ్ చేస్తే అలా కొద్దిగా గట్టిగా తగలాలి, ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. మొత్తం ఇలా యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి.
ఇలా మొత్తం అనేది నేను తీసేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా విరిచేస్తే విరిగిపోతుంది, లోపల లైట్గా సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక పెద్ద మిక్సీ గిన్నెలోనైనా ఇలా యాడ్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని లైట్గా బరకగా ఉండిపోతుంది అంతవరకు దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఒక చూడండి ఈ విధంగా అలా బరక బరకగా ఉంది కదా, ఈ విధంగా ఉంటే లడ్డు అనేది చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి పాకంలో నేను ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇందులో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి పాకం అనేది ఎక్కువగా నీళ్ళ నీళ్ళలాగా కాకున్నట్టు ఈ విధంగా తిక్కుగా మరీ ఎక్కువగా లేకున్నట్టు తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు మొత్తం ఇందులో యాడ్ చేసుకొని ఈ పాకంలో ఇది లడ్డూలాగా ఉంది కదా, ఇది బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నెయ్యిని పైన అప్లై చేసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. మరీ ఎక్కువగా వేడి చల్లారేంత వరకు అలా వదిలేకున్నట్టు జస్ట్ గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని లడ్డూలాగా చేసుకోవాలండి. చాలా జ్యూసీగా అండ్ సాఫ్ట్గా అయిన లడ్డు అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. ప్రాసెస్ కూడా ఎక్కువగా అవసరం లేదు మనకు. ఇది బూందీ లడ్డు కాకున్నట్టు అలా చాలా టేస్టీగా ఉంది కదా. మనకు బూందీ గరిటె కూడా అవసరం లేదు, ఏ గరిటెలు లేకున్నట్టు ఈజీగా మనము ఈ విధంగా చేసుకుంటే టైం అనేది ఎక్కువగా సేవ్ అవుతుంది అండ్ టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇలా కొన్ని కొన్ని టిప్స్తో ట్రిక్స్తో చేశారంటే ఈజీగా చేసేయవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేయచ్చు కదా. చాలా టేస్టీ అయిన లడ్డు అనేది రెడీ అయిపోయింది. న్యూ ఇయర్కి మీరు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ పిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మీకు ఈ వీడియో నచ్చేస్తే ప్లీజ్ లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే సపోర్ట్ చేసి ఇంకొన్ని వీడియోలు చేయాలని ఆసక్తి పుడుతుంది కాబట్టి please like and share and subscribe చేయండి. Thank you.